అనేది నల్ల త్రిప్స్ అనేది నాలుగేళ్ల కానుండి బాగా ఎక్కువైంది సార్.
నాలుగు సంవత్సరాల నుంచి బ్లాక్ త్రిప్స్ అనేది ఉధృతి విస్తృతంగా పంట దిగుబడి తక్కువైపోయింది.
నాలుగు సంవత్సరాల కాంటి ఉధృత ఎక్కువై పంట దిగుబడి తక్కువైంది సార్. దిగుబడి.
నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే సార్. శివ సార్, వీరంపల్లి సార్, గోనెగండ్ల మండలం సార్, కర్నూలు జిల్లా సార్.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ మిరప చేను ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న?
సార్ మూడు ఎకరాలు సార్, మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు సాగు చేస్తున్నారు. ఈ మిరప ఏ రకం ఇది?
ఇది దేవుని డిలక్స్ సార్. ఇది ఎక్కడ పెట్టినాను సార్?
ఓకే ఓకే అన్న, మీరు Atlantis Crop Sciences వాళ్ళది అస్లాన్ బ్లాక్ అల్ట్రా అనేది ఈ స్ప్రే కొట్టారు కదన్న, ఎన్ని రోజులు అయిందని స్ప్రే కొట్టి?
అస్లాన్ బ్యాక్ సార్. అవును సార్, డెమో చేసినాం సార్. ఇదా సార్ పది రోజులైంది సార్, పది రోజులైంది సార్.
పది రోజులు అయింది. ఓకే అన్న, ఈ కొట్టక ముందు అసలు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇది మొద్దు బారిండే సార్, నల్లి ఉండే సార్, నల్లి ఉండే, బ్యాక్ త్రిప్స్ ఉన్నాయి సార్.
ఓకే, నల్లి అంటే బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు.
నల్ల తాం పది ఉండే సార్, దీంట్లో పది పదహైదు ఉండే సార్, ఉన్నాను సార్.
ఒక్కొక్క పూతలు ఎన్ని ఉండేవి బ్లాక్ త్రిప్స్? పది పదిహేను దాకా ఉండేవి. ఓకే, ఇంకేం సమస్యలు ఉండేవి మీకు?
మొద్దు బారిండే సార్ అని చెప్పి సార్.
బాగా మొద్దుబారిపోయింది, ముడత సమస్య ఎక్కువగా ఉంది, అంటే గ్రోత్ లేదు, ఆగిపోయింది.
మొద్దు బారిండే కొంచెం ముడత సమస్య పెరుగుతలేకుండా సార్, గుర్తు లేదు, ఆగిపోయిండే, ఆగిపోయింది సార్.
ఓకే అన్న, అస్లాన్ బ్లాక్ అల్ట్రా కొట్టారు కదా, ఇది కొట్టిన తర్వాత ఈ రిజల్ట్స్ ఎలా ఉందన్న?
అవును సార్, ఎక్సలెంట్ ఉంది సార్, ఎక్సలెంట్ ఉంది సార్.
ఎక్సలెంట్ ఉందా? ఇది కొట్టిన తర్వాత మీరు ఇరవై నాలుగు గంటల లోపు చూసుకుంటే బ్లాక్ త్రిప్స్ పోయినాయా?
పోయింది సార్, ఎన్న పోయింది సార్.
పోయినాయా? చూసుకుంటే ఇప్పటికి కూడా తొమ్మిది రోజులు పది రోజులు అయినా సరే స్ప్రే కొట్టి అసలు బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కడ ఎక్కడ ముడత సమస్య అన్నారు కదా, ముడత చూసారా?
అసలు కనపడతలేదు సార్. ముడత, అవును సార్, ముడత లేదు సార్. ఆకు నీట్గా ఎడల్పుగా వస్తుంది సార్.
ఆకు అసలు ముడత అసలు పోయింది, ఆకు ఎంత నీట్గా ఉందంటే అన్న కాపీ ఏం సెట్ అవుతుందా?
పోయింది. అయితే సార్ గణపులు దగ్గర దగ్గర వస్తుంది సార్, పూత కానీ దగ్గర దగ్గర వస్తుంది.
ఇది చూస్తుంటే గనుపులు కూడా దగ్గర దగ్గరకు వస్తున్నాయి.
ఈ మందు కొట్టిన తర్వాత కాపు ఎక్కువ వస్తుంది సార్, పూ పూత ఎక్కువ వస్తుంది కదా సార్, పంట ఎక్కువ దిగుబడి వస్తుంది సార్.
అల్ట్రా కొట్టిన తర్వాత పూత బాగా, కాపు బాగా సెట్ అవుతుంది, పూత మంచిగా వస్తుంది, మంచి ఫ్లవరింగ్ కూడా ఉంది.
కాపు సెట్ సార్. పదేళ్ళు అయింది సార్ మేము వ్యవసాయం చేయబట్టి, పదేళ్ళు అయింది సాగు చేస్తున్నాం సార్.
పదేళ్ళ నుంచి మీరు సాగు చేస్తున్నారు. ఓకే,
అనేది నల్ల త్రిప్స్ అనేది నాలుగేళ్ల కానుండి బాగా ఎక్కువైంది సార్.
నాలుగు సంవత్సరాల నుంచి బ్లాక్ త్రిప్స్ అనేది ఉధృతి విస్తృతంగా పంట దిగుబడి తక్కువైపోయింది,
నాలుగు సంవత్సరాల కాంటి ఉధృత ఎక్కువై పంట దిగుబడి తక్కువైంది సార్. దిగుబడి నాలుగేళ్ల కాంటి వాడినా కానీ అసలు ఏ మందు కొట్లా అర్థం కాకపోయింది సార్, అర్థం కాకపోయింది.
అర్థం కావట్లేదు.
ఈసారి వచ్చి డెమో చేయి చూడు అంటే చూసిన తర్వాత ఈ ఏడు భలే ఎక్సలెంట్ రిజల్ట్గా ఉంది సార్.
రైతులందరూ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి బ్లాక్ త్రిప్స్ నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు.
చాలా పంట లాస్ వస్తుంది సార్, లాస్ వస్తుంది, దిగుబడి తక్కువగా
పంట లాస్ వచ్చి దిగుబడి తక్కువగా ఉంటుంది. అదే ఎప్పుడైనా రైతులు మనం ఒక ఒక పంటని సాగు చేసేటప్పుడు వాటితో పాటుగా మనం చేసే పనులతో పాటుగా మంచి మందు వాడడం అనేది ప్రధానంగా చూసుకోవాలండి.
మేలు సార్. రైతుకి బాగా చేయాలి సార్.
పంట బాగా రావాలంటే అసలైన మందులు అస్లాన్ బ్లాక్ అల్ట్రా అని మీరు నమ్ముతున్నారన్నా?
అసలు సార్ నమ్ముతున్నాం సార్, సంతోషంగా ఉంది సార్, వాడుకున్నాం సార్.
అందరూ వాడుకోవచ్చు అంటారు.
Sir thank you sir.
ధన్యవాదాలు.